Audio Jungle.
A P T V ten news. తప్పుడు మాస్టర్లు వేసి లక్షలు నొక్కేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లు, సీనియర్ మేటీలు. ఉపాధి హామీ పనులు ప్రజల కోసమా, ఫీల్డ్ అసిస్టెంట్ల కోసమా? అవినీతి సొమ్ముతో లక్షల విలువైన భవంతుల నిర్మాణం, అధికారులకు సైతం ఇందులో వాటాలు వెళ్తున్నట్లు ప్రజల్లో చర్చ. ఏకంగా ఉపాధి హామీ పనుల రికార్డులను మాయం చేసిన ఫీల్డ్ అసిస్టెంట్.
కర్నూలు జిల్లా కోసిగితో పాటు మండల పరిధిలోని అన్ని గ్రామాలలో పేద ప్రజలకు ఉపాధి కల్పించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం ఎంతో సదుద్దేశంతో ప్రవేశపెట్టిన గ్రామీణ ఉపాధి హామీ పథకం సంబంధిత ఫీల్డ్ అసిస్టెంట్లకు, మేటీలకు ఒక వరంగా మారిందని చెప్పుకోవచ్చు. గ్రామాలలో ఉపాధి పనులకు రాకున్నప్పటికీ తప్పుడు మాస్టర్లు వేసుకుంటూ లక్షలాది రూపాయలు సంపాదించుకుంటున్నారు. గ్రామంలో వలస వెళ్లిన కూలీలకు సంబంధించిన పేర్లను ఆశా వర్కర్లుగా పనిచేస్తూ వారి పేర్లను, వాలంటీర్ల పేర్లను, వికలాంగుల పేర్లను, అనారోగ్యంతో ఉన్న పేర్లు వారి పేర్లను, చివరికి చనిపోయిన వారి పేర్లు కూడా మాస్టర్లలో నమోదు చేసి తప్పుడు హాజరు వేయించి వారి పేరిట వస్తున్న కూలీ డబ్బులను నొక్కేస్తూ ఫీల్డ్ అసిస్టెంట్లు, మేటీలు లక్షలకు పడగెత్తుతున్నారు. కోసిగి మండలంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం గాను పదహారు కోట్ల యాభై ఐదు లక్షల పదమూడు వేల ఆరు వందల అరవై ఒక విలువలు కలిగిన పనులను చేయించడం జరిగింది. ఇందుకు సంబంధించి గత రెండు రోజుల క్రితం స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో పదిహేడవ సామాజిక తనిఖీ ప్రజావేదిక సమావేశం నిర్వహించారు. ఇందులో ఫీల్డ్ అసిస్టెంట్లు, మేటీలు చేసిన అవినీతి భాగోతం ఒక్కొక్కటి బయటపడడమే కాకుండా ఏకంగా ఒక ఫీల్డ్ అసిస్టెంట్ పనులు చేయించిన రికార్డులే లేవనడంతో అక్కడున్న ప్రజలు, అధికారులు సైతం అవాక్కయ్యారు.
అయితే ఫీల్డ్లో ఫీల్డ్ అసిస్టెంట్లు, మేటీలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ తప్పుడు మాస్టర్లు వేసి డబ్బులు నొక్కేయడమే కాకుండా తప్పుడు కొలతలతో అధిక బిల్లులు పెట్టుకుని ప్రభుత్వ సొమ్మును నొక్కి వేయడం జరిగింది. అలాగే మొక్కలు పెంపకానికి సంబంధించి మొక్కలు లేకున్నప్పటికీ మొక్కలకు సంబంధించి పాత ఫోటోలు పెట్టి బిల్లులు నొక్కివేయడం జరిగింది.
కొన్ని ఏళ్లుగా జరుగుతున్న ఈ అవినీతి భాగోతంలో ఫీల్డ్ అసిస్టెంట్లు, సీనియర్ మేటీలు లక్షలకు పడగెత్తి ఆయా గ్రామాలలో అవినీతి సొమ్ముతో విలాసవంతమైనటువంటి భవనాలు కట్టుకుని విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారని గ్రామాల్లో చర్చించుకుంటున్నారు. అయితే సంబంధించిన అధికారులు ఫీల్డ్లలో సరిగా పర్యవేక్షణ చేయకపోవడంతో ఫీల్డ్ అసిస్టెంట్లు, మేటీలు ఆడిందే ఆట పాడినదే పాట అన్న చదంగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రభుత్వ సొమ్మును ఇష్టరాజ్యంగా మస్టర్లు వేస్తూ డబ్బులను కాజేస్తూ జోబుల్లోనికి నింపుకోవడం జరిగింది. ఇందులో సంబంధిత ఉపాధి హామీ కార్యాలయంలో పనిచేసే సిబ్బందికి సైతం నెల నెలా మామూలు పనులను బట్టి వాటాలు ఎప్పటికప్పుడు ముట్ట చెబుతున్నట్లు మండల ప్రజలు చర్చించుకుంటున్నారు. కోసిగితో పాటు మండల పరిధిలోని గ్రామాలలో సరిగా పనులు లేక ప్రజలేమో అన్నమో రామచంద్ర అంటూ ప్రజలు పిల్లా పాపలతో తెలంగాణకు, బెంగళూరు, హైదరాబాద్ లాంటి పట్టణాలకు వలస వెళ్లి పనులు చేసుకుంటూ ఒకవైపు జీవనం గడుపుతూ ఉంటే ఫీల్డ్ అసిస్టెంట్లు మాత్రం ప్రభుత్వం నుండి వచ్చే సొమ్మును నొక్కేస్తూ లక్షలకు పడగెత్తుతున్నారు.
వచ్చిన అవినీతి సొమ్ముతో కొంతమంది వ్యవసాయ భూములు కొనుగోలు చేయగా మరికొంతమంది వడ్డీల వ్యాపారం చేసుకుంటూ లక్షలకు లక్షలు సంపాదించుకున్నారు. గ్రామంలో ప్రశ్నించే వారికి మామూళ్లు ఇచ్చుకుంటూ ఈ దందాను కొనసాగిస్తున్నారు. అధికారులు మాత్రం తూతూ మంత్రంగా తనిఖీలు నిర్వహిస్తూ వారు ఇచ్చే మామూళ్లతో సరిపెట్టుకుంటున్నారు. చిన్న చిన్న గ్రామాలలో సైతం కోట్ల విలువైన పనులు చేసినట్లు ఫీల్డ్ అసిస్టెంట్లు, మేటీలు రికార్డుల్లో నమోదు చేసుకున్నారు. కాగా జిల్లా అధికారులు నిర్వహించిన సామాజిక తనిఖీలో ఉపాధి హామీ పిడి వెంకటరమణయ్య వారి బృందం తనిఖీ చేసి ఇరవై నాలుగు పంచాయతీలకు గాను పదకొండు లక్షల యాభై ఏడు వేల రూపాయల అవినీతి జరిగినట్లు నిర్ధారించి రికవరీకి ఆదేశించగా మరికొంతమంది ఫీల్డ్ అసిస్టెంట్లకు సంబంధించి ఎనభై ఆరు వేల రూపాయలు ఫైన్ వేయడం జరిగింది. రాబోయే రోజుల్లోనైనా అధికారులు జరుగుతున్న ఉపాధి హామీ పనులపై దృష్టి సారించి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అవినీతికి తావు లేకుండా ఉపాధి హామీ పనులు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండేటట్లు చేసి ప్రభుత్వ సొమ్ము అవినీతి పరుల జేబుల్లోకి వెళ్లకుండా చూడాలని మండల ప్రజలు కోరుతున్నారు.